Welcome to Mega nine T V. Visakha steel plant కు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. స్టీల్ ప్లాంట్ కు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీని కేంద్రం ప్రకటించింది. స్టీల్ ప్లాంట్ ఆపరేషనల్ పేమెంట్స్ కోసం ఆర్థిక ప్యాకేజ్ ఇస్తుంది. దీంతో విశాఖలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ సౌత్ ఇన్ఛార్జ్, రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య చైర్మన్ సీతంరాజు సుధాకర్ ఆధ్వర్యంలో బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ను అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అయితే సుమారు పదకొండు వేల ఐదు వందల కోట్ల నిధులు ఆర్థిక ప్యాకేజీ కింద కేటాయించే దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో విశాఖలో టీడీపీ కార్యాలయంలో ఆ సీతమన సుధాకర్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు.
వెళ్దాం మనం ముగ్గురం, మిమ్మల్ని దింపేస్తాం.
ప్రస్తుతం పాటు సీతమన సుధాకర్ ఉన్నారు. ఏ విధంగా ఆ కూటమి ప్రభుత్వం దీని మీద అడుగులు వేస్తున్న నేపథ్యం అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఇప్పటికే జోరుగా సాగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల సుమారు కోట్ల ఆర్థిక ప్యాకేజ్ కింద కేటాయించిన ఏ విధంగా చూస్తున్నారు?
చాలా శుభపరిణామం అండి. ఎన్డీఏ తాలూకా ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్లో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని మేమైతే ప్రచారం చేసామో దానికి తగ్గ అడుగులు పడుతున్నాయి. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్పారు, దీన్ని ప్రైవేటీకరణ కానీయము, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని. అది ఈరోజు సఫలీకృతం అయిందని, దీని ద్వారా స్టీల్ ప్లాంట్ టర్న్ అరౌండ్ చేసి మరింత మందికి ఉపాధి కల్పిస్తుందని, మన రాష్ట్ర అభివృద్ధి కూడా స్టీల్ ప్లాంట్ అడుగులు వేస్తుందని భావిస్తున్నాం.
అంటే గత ఐదేళ్ళు మనం చూస్తే గత ప్రభుత్వం ఎందుకు దీనిపైన పూర్తి స్థాయిలో, లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లో ఇంత ప్యాక్ భారీ మొత్తంలో ప్యాకేజ్ రావడం ఈ విధంగా చూస్తున్నాం?
అంటే గత ప్రభుత్వం మెటీరియలిస్టిక్ ప్రభుత్వం, నాకేంటి అనే what I'm what I'm gaining అనే దాంట్లోనే ఆ ప్రభుత్వం కాలం వెల్లదీసింది. వారికి ఐదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు ఇచ్చినా వారి ఆస్తి ఇంత ఇంతే వడ్డీ ఇంతే అవుద్ది తప్ప మరి వేరే ప్రజలకైతే ఏమి ఉండదు. ఆయన ఓన్లీ ఆ బటన్ కూడా ఎందుకు నొక్కాడంటే మళ్ళీ ఓటు వేయించుకుందాం, మళ్ళీ దోచేద్దాం. కానీ ఒరే బటన్ మళ్ళీ నొక్క, నువ్వు ఎన్ని బటన్లు నొక్కినా నేను మీకు నొక్కను రా, మేము ఎవరికి నొక్కాలో వాళ్ళకే నొక్కుతాం, నీ పీకి నొక్కేస్తాం అని చెప్పి మొన్న నొక్కేశారు.
ప్రధాని మోడీ పర్యటన నేపథ్యంలో కూడా విశాఖలో ఆ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి ఎక్కడ మాట్లాడలేదని చెప్పేసి వైసీపీ నాయకులు తీవ్ర విమర్శలు చేశారు. దాన్ని మీరేం చెప్తారు?
క్రియ కావాలి, ఏది ఏది చేసి చూపించాలి ఏదైనా కానీ. ఊకే చెప్పేసి చేయకుండా ఉంటే అది వైసీపీ తాలూకా నైజం. ఇప్పుడు పాలకులు చంద్రబాబు నాయుడు గారి కృషి అలాంటిది, గౌరవ ప్రధానమంత్రి తాలూకా విజ్ఞత అలాంటిది. సో అందువల్ల ఎందుకు ఊకే డొప్పేసుకోవడం, మేము కాపాడుతామని చెప్పాం.
తినబోయేది రుచి ఎందుకు అడగటం? ఇప్పుడు ప్రజలు దాని తాలూకా ఫలాలు మంచి రీతిలో అనుభవిస్తారు.
అంటే పూర్తి స్థాయిలో ఇంకా ప్రైవేటీకరణ ఇంకా ఆగిపోయే దిశగా అడుగులు వేస్తుందని మనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా ప్రైవేటీకరణ జరగదు. ఇది గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది. అది ఎలా నడుస్తుంది, దేనిలో మర్చేస్తారు, ఇండిపెండెంట్గా నడుపుతారా, అది పార్టీ తాలూకా ప్రభుత్వం తాలూకా పెద్దలు నిర్ణయిస్తారు.
మీరు చెప్పండి, ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, మంత్రి నారా లోకేష్ కావచ్చు, ఎటువంటి పరిస్థితి కూడా ప్రైవేటీకరణ కాను మేము దాని మీద కృషి చేయాలని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు అదే దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో మీరు ఏం చెప్తారు?
ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కాదండి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అంటే ఆంధ్రుల హక్కు. అందుకని చెప్పి ఈరోజు ఎక్కడో గెలిపిన స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు మళ్ళీ కొత్తగా దాన్ని తీసుకొచ్చిందంటే that Chandrababu Naidu great. ఎందుకంటే ప్రజలందరికీ స్టీల్ ప్లాంట్ పోయిందని చెప్పి చెప్పుకున్నారు గత ప్రభుత్వంలోనే, వైసీపీ ప్రభుత్వంలోనే ఈ స్టీల్ ప్లాంట్ పోయిందని చెప్పి చాలా మంది ఆశలు కూడా వదిలేసుకున్నారు. కానీ ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక లెజెండ్ హీరో లాగా స్టీల్ ప్లాంట్ బయటికి తీసుకొచ్చి కేంద్రంతో మాట్లాడి చక్కగా నిధులు తప్పించి ఈ రోజు ప్రజల ముఖంలో ఆనందంగా ఉన్నారంటే ఈ రోజు that is Chandrababu Naidu అండి.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే ఆ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా ఒకే మాట మీద ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగే ప్రసక్తి లేదని చెప్పి ఇటీవలే ఆ మంత్రి నారా లోకేష్ విశాఖ వేదికగా చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చాలా చోట్ల చెప్పడం జరిగింది. అదే దిశగా ఇప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక ప్యాకేజీ ఆ కేటాయించడంపై విశాఖలో టీడీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనికి ఉదాహరణగా మనం చూసుకోవచ్చు, ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితి కూడా ప్రైవేటీకరణ జరిగే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా మరలా పూర్వ వైపు దిశగా స్టీల్ ప్లాంట్ అడుగులు వేస్తుందని చెప్పేసి మనతో పాటు ఆ టీడీపీ శ్రేణులు చెప్తున్నారు. Camera person Ganesh Durgaprasad, mega nine T V, Visakha నుండి.